ఇరవై ఎనిమిది ఓంకార పునరుచ్చరణతో పునరావృతం ధ్యానానికి దారితీస్తుంది. ఇరవై తొమ్మిది ఈ సాధన ద్వారా అన్ని అడ్డంకులు తొలగిపోయి మార్పు లేని స్వీయత వెల్లడి అవుతుంది. ముప్పై ఈ అడ్డంకులు అంతరాయం, అనారోగ్యం, జడత్వం, సందేహం, నిర్లక్ష్యం, సోమరితనం, కోరిక, అంధత్వం, లక్ష్యాలు లేకపోవడం, అనిశ్చితి మానవులలో చిత్తాన్ని అస్పష్టం చేస్తాయి. ముప్పై ఒకటి బాధ, నిరాశ, భయము మరియు ఆందోళనకరమైన శ్వాస ఈ స్పష్టత లేకపోవడానికి సంకేతాలు. ముప్పై రెండు శ్రద్ధగా సాధన చేసేవాడు ఈ అడ్డంకులను అధిగమిస్తాడు. ముప్పై మూడు మానవులలో చిత్తాన్ని మార్చగలిగే సంతోషకరమైన, బాధాకరమైన, విజయవంతమైన లేదా దురదృష్టకర పరిస్థితులలో ప్రేమ, మైత్రి, సహాయకారిగా కరుణ, సహనశీలత మరియు ఉపేక్షతతో పెంపొందించుకోవడం ద్వారా సమన్వయం చేయబడతాయి. ముప్పై నాలుగు ప్రాణాయామంలోని రేచక, పూరక మరియు కుంభక శ్వాస ద్వారా లక్ష్యాన్ని సాధించవచ్చు. ముప్పై ఐదు లేదా మానసిక స్థిరత్వం మరియు ఏకీకరణను ప్రోత్సహించే విషయాలు మరియు స్మృతులను ఆలోచించడం ద్వారా. ముప్పై ఆరు లేదా బాధలేని అంతర్గత కాంతి గురించి ఆలోచించడం ద్వారా. ముప్పై ఏడు లేదా మానవులలో మారే చిత్త లక్షణం ఇకపై కోరిక యొక్క దాసి కాకపోతే. ముప్పై ఎనిమిది లేదా రాత్రిపూట కలల నుండి ఉద్భవించే జ్ఞానం ద్వారా. ముప్పై తొమ్మిది లేదా ప్రేమ యొక్క ధ్యానం ద్వారా.
నలభై. ఈ లక్ష్యాన్ని సాధించిన వ్యక్తికి చిన్న అణువు నుండి మొత్తం విశ్వం వరకు ప్రతిదానిపైన పట్టు ఉంటుంది. నలభై ఒకటి. అపోహలు తగ్గించబడిన తరువాత మానవులలో మారే చిత్త లక్షణం వజ్రంలా స్పష్టంగా మారుతుంది మరియు అవగాహనలో గ్రహించిన మరియు గ్రహించే వ్యక్తి ఒకదానితో ఒకటి కలిసిపోతాయి. ఒకటి నిర్మించి మరొక దానికి రంగులు వేస్తుంది. ఇదే జ్ఞానోదయం. నలభై రెండు. ఊహతో కలిపిన పదం మరియు వస్తువు యొక్క జ్ఞానస్థితిని సవితర్క సమపత్తి అని అంటారు. నలభై మూడు. మునుపటి అన్ని స్మృతి జ్ఞాపకాలు శుద్ధి చేయబడి ఒకరి స్వీయ స్వభావం స్పష్టంగా గ్రహించదగిన తర్వాత ధ్యానం యొక్క వస్తువు మాత్రమే కాంతిని ప్రసరింపజేసే స్థితిని నిర్వితర్క సమపత్తి అని అంటారు. నలభై నాలుగు. ఏకాగ్రత యొక్క వస్తువు సూక్ష్మ స్వభావం కలిగి ఉంటే ఈ రెండు వర్ణించబడిన స్థితులను సవిచార మరియు నిర్విచార సమపత్తి అని పిలుస్తారు. నలభై ఐదు. ఒక వస్తువు అనిర్వచనీయమైన స్థాయికి సూక్ష్మంగా ఉంటుంది. నలభై ఆరు. ఈ స్పృహ స్థితులన్నింటినీ సబీజ సమాధి అంటారు. నలభై ఏడు. పైన పేర్కొన్న నాలుగు స్థితులలో నిర్విచార సమపత్తి అని పిలువబడే స్పష్టమైన స్థితిని మీరు తప్పకుండా అనుభవించినట్లయితే మీరు సంపూర్ణ స్పష్టత స్థితిని అనుభవించబోతున్నారు. అప్పుడు స్పృహ సత్యంతో నిండి ఉంటుంది. నలభై తొమ్మిది. స్పృహ అనేది వస్తువుతో ఒక ప్రత్యేక సంబంధం ద్వారా వర్గీకరించబడుతుంది. ఈ సంబంధం స్వీకరించబడిన మరియు అనుసరించే జ్ఞానం యొక్క సరిహద్దులను మించిపోతుంది. యాభై. ఈ అనుభవం యొక్క సంస్కార స్మృతులను సృష్టించి భర్తీ చేసి ఇతర సంస్కార స్మృతులను భర్తీ చేయడానికి దారి తీస్తుంది. యాభై ఒకటి. ఈ స్మృతి ముద్రలు మరియు ప్రతిదీ ప్రశాంతంగా మారిన తర్వాత నిర్బీజ సమాధి లభిస్తుంది.